Anitha Reddy official channel. ఈ రోజు మనము ఎమోషనల్ గా కంటెంట్ అనేది మనము ఎలా క్రియేట్ చేసుకోవాలి, ప్రీవియస్ వీడియోతో లాగానే ఈ వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. అసలు వ్యూవర్స్ గా ఎలా మార్చుకుందాం మన ఛానల్ ఎవరైనా అప్రోచ్ అయినప్పుడు అనేది ఈరోజు మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే YouTube అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ని మనం ఎంతమంది యూజ్ చేసుకున్నా, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకున్నా ఇది ఒక సముద్రం. ఈ సముద్రంలో ఎవరికి ఈత వస్తే ఎంత ఈదగలుగుతారో అంత ఈదడానికి ఇక్కడ ఉంది. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం మన ఇంట్లో ఉంటూనే ప్రపంచం మొత్తం చుట్టేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉంది అంటే ఇప్పట్లో YouTube. ఒక అఫీషియల్ వాల్యూస్ తో ఉన్నది ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా YouTube అని అయితే నేను చెప్తా. మనకు అదర్ ఛానల్స్ చాలా ఉన్నాయి, కానీ స్ట్రాంగ్ గా బిల్డ్ చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్స్ లో YouTube ఒకటి. దీన్ని మనము ఎలా, ఎమోషన్ అంటే ఫీలింగ్ కదా మెయిన్, ఎమోషన్ అంటే ఫీలింగే కదా మెయిన్ గా. కానీ మనం చేసే వీడియోలో, మనం చెప్పే మాటల్లో మెసేజ్ వ్యూవర్స్ కి అందుతుందా లేదా, ఇది ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయమే, మనం ఇందాక మాట్లాడుకున్నట్టే. కానీ చాలా మంది క్రియేట్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? ఎమోషనల్ గా చేస్తున్నారా? ఎమోషనల్ గా అంటే ఏదో బాధపడుతూ కాదు, ఆ టాపిక్ సంబంధించింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఒక ఎంపతి కాదు, నేను అది ఎక్స్పీరియన్స్ చేసిన విషయం అయి ఉండాలి మనం షేర్ చేసుకున్న వాళ్ళకి. ఇప్పుడు నేను YouTube గురించి ఈరోజు టాపిక్ అనుకున్నాం, నేను క్లియర్ గా ఎక్స్పీరియన్స్ చేశాను. నేను 4 YouTube channels run చేసేటప్పుడు చాలా సమస్యలు వచ్చినాయి. చాలా చాలా అంటే చాలా పేషెన్స్ అనేది తగ్గిపోతుంది ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే. ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియోకి 1 అవర్ టైం కేటాయిస్తే సరిపోతుంది, ఒక రోజు ఒక్కొక్క వీడియోకి 3 అవర్స్ అనేది టైం కేటాయిస్తే సరిపోతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో కోసము ఆ కంటెంట్ కానీ దాని ఎడిటింగ్ కానీ 48 అవర్స్ కూడా పడుతుంది. ఒక్కొక్కసారి మనకు సర్వర్ పనిచేయదు, చాలా చాలా రకాలుగా కలిసి రావు యూట్యూబ్కి. ఒక్కొక్కసారి మనం చేసే ఎడిటింగ్ లో అయినా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కైన్ మాస్టర్ లో నేను వీడియో అనేది ఎడిట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్ లో నాకు తెలియదు, అంత పెద్ద అవగాహన లేదు. అప్పుడు నేను వీడియో చేస్తూ మొత్తం వీడియో చేస్తాను, ఎక్స్పెక్ట్ కొడతాను, ఎక్స్పెక్ట్ లాస్ట్ వరకు వస్తే సేవ్ అవ్వదు.
తెలీదు. ఎవరిని అడిగినా గైడెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా లేరు. అలా నేను 3 డేస్ వరుసగా కష్టపడ్డా. అప్పుడు అనుకున్నాను, బాబాయ్ ఇంక ఈ ఛానల్ అంటే ఇది అసలు ఎక్కడ ప్రాబ్లమో అర్థం కావలేదు. గ్యాలరీలోకి వెళ్తాను, ఏమైనా ఓవర్ అయిపోయినా ఏమైనా అన్ని ఫొటోస్ అన్ని డిలీట్ చేసేస్తా. అయినా ఎందుకు అవ్వట్లేదో అర్థం కాలేదు. అంటే ఒక్కోసారి మనకు తెలియకుండానే ఒక సిల్లీ థింగ్ ఉంటుంది, కానీ దాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయలేనంత ఇన్నోసెంట్ గా ఉంటాం సమ్ టైమ్స్. తర్వాత మా బాబు వచ్చాడు. 3 డేస్ నుంచి నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను, సేవ్ అవ్వట్లేదు అన్నాను. స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది మమ్మీ చూడుమా అన్నాడు. లేదు మొత్తం వీడియోలు డిలీట్ చేసేసాను, ఏం లేవు ఫొటోస్ వీడియోస్ అన్ని చేసేసాను అన్నాను. కానీ నేను చేసేసాను, కానీ బ్యాక్ అట్లే ఉన్నాయి, అవి స్టోరేజ్ అనేది గూగుల్లో అట్లే ఉన్నాయి, అది నేను చూసుకోలేదు. అట్లా ఒక్కోసారి మనకు తెలియకుండానే మనం ఎంత అవేర్నెస్ గా ఉన్నా కూడా సమ్ టైమ్స్ ఒక్కోసారి మనకు అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఇంకా ముందుకు పోలేమేమో, ఇలా అయితే ఎలా అనేది అనిపిస్తుంది. కానీ వాటన్నిటిని అధిగమిస్తూ ముందుకు పోవాలి. ఎస్, వీటన్నిటిని నేను బిలీవ్ చేయగలుగుతాను, నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను ఇంకా నేర్చుకుంటాను, ఇంకా 10x లో ప్రయత్నిస్తా. నిజంగా నేను 10x లో ప్రయత్నించాను. తర్వాత తెలుసుకోవడంలో మొదలు పెట్టాను, టెక్నికల్ గా ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది నేను అప్పుడే మొదలు పెట్టాను. అలా జరగకుండా ఉండింటేనా నాకు పేషెన్స్ అనేది వచ్చేది కాదేమో, పెరిగేది కాదేమో, నేను ముందుకు వెళ్ళలేకపోయేదాన్నేమో. అవన్నీ ఎప్పుడు కూడా చాలా మంది నాకే ఎందుకు ఇవన్నీ డిస్టర్బెన్స్, నీకే కాదు, నువ్వు నేర్చుకోవడానికి ఏదో అక్కడ సమ్ టైమ్స్ నీకు అలాంటి ఆపర్చునిటీ వచ్చింది అనేసి మీరు బిలీవ్ చేయండి. నేను అందుకోసమే హార్డ్ వర్క్ చేస్తున్నాను అనుకోండి. సో నన్ను అన్నారు, మేడం నేను మొత్తం ఎడిటింగ్ చేశాను, తర్వాత చూసుకుంటే ఇదైపోయింది అనేసి అన్నారు. అది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ గా తీసుకోండి. ఎస్, ఇంకొకసారి మిమ్మల్ని చేయమన్నా అలాంటి మిస్టేక్ చేయరు. వన్ డే అంతా కష్టపడ్డారు, మిస్టేక్ జరిగింది, ఇంకా వన్ డే కష్టపడరు ఎప్పుడు కూడా. దాని హాఫ్ అన్ అవర్ లోనే మీరు సేవ్ ఎలా చేసుకోవాలనే ప్లానింగ్ లోనే ఉంటారు ముందు. అంటే అది మన మంచికే, అది ఆ రోజు ఇంపార్టెంట్ కాదు కాబట్టి సరిపోయింది. నిజంగా మేబీ ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ అయి ఉంటే మనం నిర్లక్ష్యం చేసిన వాళ్ళం అయ్యిందుము. ఇంకొక రోజు నిజంగా ఇంపార్టెంట్ ఉన్నా ఇంపార్టెంట్ కాదున్నా మన జాగ్రత్తలో మనం ఉంటాం. ఇది ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకోవాలి. అంటే ఎమోషనల్ గా కనెక్ట్ అయినప్పుడే మనం తప్పులు చేయము. ఎమోషనల్ గా బిలీవ్ చేయగలిగినప్పుడే మనం మిస్టేక్స్ చేయము, ఎలాంటి మిస్టేక్స్ కూడా చేయము. ఇది ఖచ్చితంగా మీరు గుర్తు పెట్టుకోండి.
అంతేకాకుండా ఆడియన్స్ పైన మనము ఎవరు మన ఆడియన్స్ అనేది ఐడెంటిఫై చేయడానికి కూడా ఇప్పుడు చాలా రకాల ఆపర్చునిటీస్ మనకు వచ్చాయి. ఎవరు మనకి ఏ ఏజ్ వాళ్ళు చూస్తారో మనకు తెలుస్తుంది. ఉమెన్ ఎక్కువ చూస్తున్నారా, మెన్ ఎక్కువ చూస్తున్నారా మనకు తెలుస్తుంది కదా. వాళ్ళకి ఏం కావాలి, మన వీడియోస్ చూస్తున్నారు అంటే దానికి సంబంధించిన టాపిక్ మనం చెప్పాలి. మీరు ఇంటి నుండే స్టార్ట్ చేయొచ్చు, ట్రై చేస్తున్నారా కానీ సపోర్ట్ లేదా, ఎస్ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను. నేను మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నన్ను అడగండి, నేను హెల్ప్ చేస్తాను. హరిత గారు ఇదే కదా మీకు చెప్తున్నాను నేను, ఎనీ డౌట్ నన్ను అడగండి అని.
అవును మేడం, చెప్తున్నారు.
అలా మీరు కూడా క్రియేట్ చేయగలగాలి. నెక్స్ట్ మీ ప్రోడక్ట్ ను, మీ నర్సరీ ప్రోడక్ట్ ఎవరికైనా కావాలి అంటే ఏం కావాలి, నేను ప్రొవైడ్ చేస్తాను అనేది నీ వల్ల ఏమవుతుందో నువ్వు చెప్పాలి. చెప్పకుండా ఎవరు నీకు కనెక్ట్ అవ్వరు, వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు నేనున్నాను, నేను డిజిటల్ స్కిల్స్ నేర్పిస్తాను, బిజినెస్ ఐడియాస్ చెప్తాను, బిజినెస్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ డిజిటల్ స్కిల్స్ పైన ఫోకస్ చేయండి అని నేను చెప్తున్నానా?
అవును మేడం. అవును.
రాబో 5 years లో మొత్తం డిజిటలైజేషన్ అయిపోతుంది. నువ్వు ఏ ప్రోడక్ట్ కొనాలన్నా నువ్వు నీ ఫ్యూచర్ అంతా డిజిటల్ స్కిల్స్ మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి నేను ముందేం చెప్పేదాన్ని, నేను బిజినెస్ ఐడియాస్ ఇచ్చేదాన్ని, బిజినెస్ మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో చెప్పేదాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నా నేను, నాకు క్లియర్ గా అర్థమవుతుంది రాబో 5 years తర్వాత అంతా డిజిటల్ ప్రపంచం చూడబోతున్నాము అని. కాబట్టి ప్రతి ఉమెన్ డిజిటల్ స్కిల్స్ మీద పట్టు సాధించాలి. డిజిటల్ మార్కెటింగ్ లో దూసుకుపోయినప్పుడు మాత్రమే ఇంటి నుండి కూడా గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ చేసుకోవచ్చు అనేది నేను బిలీవ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బిలీవ్ చేస్తున్నాను కాబట్టి నేటి లక్ష్యం అనేది స్టార్ట్ చేశాను. అలా మీరు కూడా రాబో 5 years ని మీరు డిజిటల్ ప్రపంచంలో YouTube లో, ఇన్స్టాలో మీరు ఏ స్థాయిలో ఉండాలనుకుంటున్నారో దానికి తగ్గట్టు మీరు కంటెంట్, మీరు ఏదో వీడియోలు చేయడం కాకుండా మీ కంటెంట్ ఎవరికి ఉపయోగపడుతుంది వాళ్ళకు మీరు ఎమోషనల్ గా మీ క్లియర్ గా ఎగ్జాంపుల్స్ తో సహా చెప్పండి. నేను అదే ఇప్పుడు చేస్తున్నాను. మీరు ప్రతిదీ కూడా చిన్న స్టెప్ తీసుకున్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, పబ్లిసిటీ చేసుకోవాలి అనుకుంటున్నా, మీరు ఏదైనా ఒక స్టార్ట్అప్ స్టార్ట్ చేసినా, ఒక డిజిటల్ మార్కెటింగ్ చేయాలనుకుంటున్నా, మీరు రియల్ గా మీరు ఏదైనా ఒక స్టోరీస్ చెప్పాలనుకుంటున్నా, ఏదైనా కానీ మీరు ఫెయిల్యూర్స్ కంబ్యాక్స్ కూడా చెప్పచ్చండి. చాలా మంది ఇవన్నీ నాకేండి అయ్యి, నా అన్ని నా జీవితం అంతా అంత ఫెయిల్యూర్సేనండి అని కూడా కొంతమంది చెప్తుంటారు. నిజంగా చెప్తున్నాను, ఎవరికైతే ఫెయిల్యూర్స్ ను కూడా షేర్ చేసి ఈ ప్రాబ్లమ్స్ అవతల వాళ్ళు మీరు ఫేస్ చేయకండి అని చెప్పడం ఎంత గుడ్ విషయమో తెలుసా?
ఎంత అవేర్నెస్ చేసిన వాళ్ళం అవుతామో తెలుసా? సక్సెస్ గురించే చెప్పడం కాదు, ఫెయిల్యూర్స్ అధిగమించడం గురించి చెప్పండి. మీ ఫెయిల్యూర్స్ మీరు ఎలా నిలదొక్కుకోగలిగారు? ఇది కూడా ఎమోషనల్ గా అవతల వ్యూవర్స్ కి మీరు కనెక్ట్ అవుతారు. అదే ఎమోషనల్ ఇంటెలిజెన్సీ.